హలో ఫ్రెండ్స్, తెలుగులో భయానక కథ. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరి బెల్ ఐకాన్ని నొక్కండి. ఈరోజు మీకోసం నేను ఈ కథ చెప్తాను. నా కథ పేరు కర్ణ పిశాచిని. హలో మిత్రులారా, నా పేరు చేతన. నా వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. ఈరోజు నేను మీకు ఒక నిజమైన భయంకర కథనాన్ని చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మా నాన్న చనిపోయి నేటికి ఇరవై ఏళ్ళు అయింది. కానీ నేను ఇప్పటికీ అతనిని చాలా మిస్ అవుతున్నాను. ఈరోజు ఆయన గదిలో నుంచి కర్ణ పిశాచిని సాధన పుస్తకం దొరికింది. నా జ్ఞాపకాలు మళ్ళీ తాజాగా మారాయి. కర్ణ పిశాచిని ఇది చాలా ప్రమాదకరమైన మంత్ర సాధన. దీని ద్వారా సాధకుడు తన మంత్రాలతో పిశాచిని ప్రసన్నం చేసుకుంటాడు. మరియు ఆ పిశాచం తన చెవిలో ఏదైనా ప్రశ్నకు సమాధానాలు ఇచ్చి సాధకుడిని సంతోషపరుస్తుంది. గతమైన వర్తమానమైన ఏ ప్రశ్న వేసినా ప్రతి ప్రశ్నకు ఆమె దగ్గర సమాధానం ఉంటుంది. అయితే ఈ కర్ణ పిశాచినికి కోపం వస్తే ఈ వరం ఎప్పుడు శాపంగా మారుతుందో ఎవరు చెప్పలేరు. ఇది చాలా సంవత్సరాల క్రితం జరిగింది. అప్పుడు మేము చాలా పేదవాళ్ళం. వడ్డీ వ్యాపారి మా భూమిని మోసంతో లాక్కున్నాడు. మేము పూర్తిగా డబ్బు లేని వాళ్ళం అయ్యాము. అప్పుడు మా నాన్నకు కర్ణ పిశాచిని సాధన గురించి అతని స్నేహితుడు చెప్పాడు. కాబట్టి మా నాన్న ఇది చివరి ఆప్షన్ భావించారు. మా నాన్న నలభై ఒక్క రోజులు కష్టపడి సాధన చేశాడు మరియు దాని కారణంగా అతను కర్ణపిశాచిని సంతోషించాడు. మా నాన్న ఇప్పుడు సిటీకి వచ్చాడు. మా నాన్న ఎంత డబ్బు మిగిలిందో దానిని స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాడు. మా నాన్న చెవిలో ఆ కర్ణపిశాచిని వచ్చి ఏ షేర్ ధరలు పెరుగుతాయో లేదా తగ్గుతాయో చెప్పేది. మా నాన్న ప్రతిరోజు కొత్త చోట్ల పెట్టుబడి పెట్టి చాలా డబ్బు సంపాదించాడు. కొద్ది రోజులలోనే మేము ఉన్నత స్థాయికి చేరుకున్నాము. మాకు ఇప్పుడు అన్నీ ఉన్నాయి. మా నాన్నను కలవడానికి మరియు అతని సలహాలు తీసుకోవడానికి పెద్ద పెద్ద వ్యక్తులు వచ్చేవారు. ఒకరోజు మా నాన్న స్నేహితుడు మా ఇంట్లో సర్ప్రైజ్ పార్టీ ఇచ్చాడు. ఎందుకంటే మా నాన్న ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండేవాడు. ఆ సాయంత్రం నుండి మా నాన్న వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. పగలు రాత్రి తన గదిలో లాకు వేసి కేకలు వేసేవాడు.
బహుశా ఒక్కరి కబుర్లతో విసిగిపోయి ఉండవచ్చు. నన్ను గాని మా అమ్మను గాని గదిలోపలికి రావనివ్వలేదు. మా నాన్న అరుస్తూ నన్ను క్షమించు, నన్ను క్షమించు అని అనేవాడు. మా నాన్న రోజంతా మద్యం మత్తులో చెవుల్లో దూది పెట్టి తలను గట్టిగా కట్టుకునేవాడు. ఏ వైద్యుడు అతని వ్యాధిని నిర్ణయించలేకపోయాడు. ఒకరోజు మా అమ్మ విసిగిపోయి ఒక తాంత్రికుడిని పిలిచింది. కర్ణ పిశాచిని మా నాన్నపై కోపంగా ఉంది అని అతడు చెప్పాడు. బహుశా మీ నాన్న కర్ణ పిశాచినికి కోపం తెప్పించే పని చేసి ఉండవచ్చు అని తాంత్రికుడు చెప్పాడు. కర్ణ పిశాచినికి ప్రతిరోజు మద్యం మరియు మాంసాహారం ఇవ్వాలి. మరి ఇతర స్త్రీతోనూ తన సాధకుడు ఉంటే ఆమె సహించేది కాదు. పైగా తన భార్య, కుమార్తె, తల్లి లేదా సోదరితోటి కూడా ఉండా ఆమె సహించేది కాదు. మా నాన్న రోజు మద్యం తాగి కేకలు వేసేవాడు. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ని కూడా ఆపేశాడు. నాన్న తినడం, తాగడం కూడా మానివేశాడు. అతని ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించింది. ఎందుకంటే వారి కర్ణపిశాచిని కోపం వల్ల ఆమె రోజంతా మా నాన్న చెవిలో కేకలు వేసేది. కోపంతో కర్ణపిశాచిని రోజంతా మా నాన్న చెవిలో అరుస్తూ ఉండేది. ఆమె ఒక్క నిమిషం కూడా శాంతించేది కాదు. మరియు తన కుమార్తె అంటే నేను ఎలా చనిపోతానో పదే పదే చెప్పుతుంది. అది విన్న మా నాన్న ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. మరియు అందుకే మా నాన్న ఆయనను ఒక గదిలో బంధించుకున్నాడు. ఒకరోజు అకస్మాత్తుగా అతని అరుపులు శబ్దం ఆగిపోయింది. అతను మరణించిన రెండు నెలల తరువాత నేను అతని గది నుండి ఈ లేఖను అందుకున్నాను. కర్ణ పిశాచిని వదిలించుకోవడానికి అతను తన ప్రాణాలను తీసుకున్నాడు. ఈ ఇల్లు, ఆస్తి అన్ని నాన్న వల్లే. మా పరిస్థితిని మెరుగుపరచడానికి మా నాన్న తన జీవితాన్ని త్యాగం చేశాడు. ఈరోజు కూడా మా నాన్న ఇక్కడే ఉన్నారని, నాతో ఉన్నారని అనిపిస్తుంది. కానీ అతని కర్ణ పిశాచిని ఇంకా తన దగ్గర ఉంటే? మిత్రులారా, కర్ణ పిశాచిని కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలని తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.